జై భీమ్, జై bhimarmy.
జై సంవిధాన్.
జై సంవిధాన్.
ముందుగా మన మీడియా మిత్రులకు స్పెషల్గా జై భీమ్. ఈరోజు మన ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముధోల్లోని బోరేగావ్ అనే గ్రామంలో మొన్న 12వ తేదీన బుద్ధ పౌర్ణిమ రోజు అక్కడి దళిత బహుజన మిత్రులు మన గౌతమ్ బుద్ధుడి విగ్రహానికి ఆవిష్కరించారు. అక్కడి మనువాదులు 500 మంది కలిసి ఆ విగ్రహానికి జీర్ణం కాక ఆ విగ్రహానికి తొలగించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఆ విగ్రహానికి తొలగించారో వాళ్లకు చట్టరీత్యా కఠినంగా శిక్ష ఇచ్చి వాళ్ళపై అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని నేను నిర్మల్ జిల్లా కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి నేను భీమ్ ఆర్మీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరియు అలాగే మన నిజామాబాద్లో అన్నగారు చెప్పినట్టు నిజామాబాద్, కామారెడ్డి, కరీంనగర్, నిర్మల్ మన బహుజన బిడ్డలు, దళిత బిడ్డలు అందరు కలిసి ఈ యొక్క చలో ముధోల్ కార్యక్రమానికి విజయవంతం చేయాలని నేను మీడియా సమావేశం ద్వారా ప్రజలకు తెలుపుతున్నాను. అందరికీ జై భీమ్.